హాయ్ అండి, welcome to my channel. Karthika Purnima రోజు చేసే పూజా విధానం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పూర్ణిమకి చాలా ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక పూర్ణిమని హిందువులందరూ పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. కార్తీక మాసం మొత్తం చేసే పూజలకు ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువ పుణ్యం ఈ పౌర్ణమి రోజున చేస్తే దక్కుతుంది. కార్తీక పౌర్ణమి రోజు చేసే పూజల వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివాలయంలో 365 ఒత్తులు వెలిగించాలి. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పాటించవలసిన నియమాలు ఏంటి, ఏ సమయంలో 365 ఒత్తులను వెలిగించాలి, ఈ పౌర్ణమి రోజున ఎలా పూజ చేస్తే శివుని అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నవంబర్ 15వ తేదీ శుక్రవారం రోజు కార్తీక పౌర్ణమి వచ్చింది. పూర్ణిమ తిథి ఉదయం 6:31 ప్రారంభమవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు పూజ ఎలా చేయాలో పురాణాల్లో చెప్పబడింది. కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా నదీ స్నానం చేయాలి. ఈరోజు నదీ స్నానం చేయటం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎందుకంటే ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలు అందరూ కలిసి పుణ్యనదుల్లో స్నానం చేసి శివుడికి పూజలు చేస్తారు. ఈ రోజున నదీ స్నానం చేయడం కుదరకపోతే మీరు ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకొని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఉదయం నదీ స్నానం చేసిన తరువాత పూజాగదిని శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున పూజలు చేసేవారు కేవలం ఆవు నెయ్యితో మాత్రమే దీపాలను వెలిగించాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పౌర్ణమి రోజు ఉదయం అంతా ఉపవాసం ఉండి సంధ్యా సమయంలో 365 వత్తులను వెలిగిస్తే ఖచ్చితంగా శివుడి అనుగ్రహం లభిస్తుంది. సాయంత్రం 6 దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేసిన తరువాత శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకొని 365 ఒత్తులతో దీపారాధన చేయాలి. శివాలయంలో దీపాలు వెలిగించలేని వారు మీ ఇంట్లో ఉండే తులసి కోట వద్ద 365 ఒత్తులతో దీపారాధన చేయవచ్చు అని పండితులు చెబుతున్నారు. శివాలయంలో 365 ఒత్తులు వెలిగించేవారు ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపం వెలిగించాలి. 365 ఒత్తులు వెలిగించే ఒక గంట ముందు 365 ఒత్తులని ఆవు నెయ్యిలో నానబెట్టుకోవాలి. మీరు దీపం వెలిగించే ప్రదేశంలో నీటితో శుభ్రం చేసుకొని బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు పూలు వేసుకోవాలి. ఆ తరువాత పసుపులో నీళ్లు వేసి చిన్న పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. 365 ఒత్తులను వెలిగించే ముందు ఖచ్చితంగా పసుపు గణపతికి పూజ చేయాలి. ముగ్గు పైన ఒక తమలపాకును పెట్టి ఆ ఆకుపైన మీరు తయారు చేసుకున్న గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పూలను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఆ తరువాత ఆ గణపతి ముందు ఒక మట్టి ప్రమిదను పెట్టి దాంట్లో ఆవు నెయ్యిని పోసి ముందుగా నానబెట్టిన 365 వత్తుల్ని పెట్టి దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు ఓం నమః శివాయ అంటూ దీపం వెలిగించాలి. ఈ దీపానికి నైవేద్యముగా అరటిపండు, ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించాలి. తరువాత చివరిగా కర్పూర హారతిని వెలిగించి గణపతికి హారతి ఇచ్చి 365 వత్తులకు కూడా హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని మీ కోరికలను కోరుకోవాలి. ఈ దీపం వెలుగుతున్నంతసేపు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ శివుడి అనుగ్రహం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. 365 ఒత్తులతో పాటుగా ఉసిరి దీపం కూడా వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసీమాత భూమిపైన తిరుగుతూ ఉంటుంది అని పురాణాలలో చెప్పబడింది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంటి ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో తులసి మొక్క ముందు తప్పకుండా ఒక నెయ్యి దీపం వెలిగించండి. అలాగే పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే డబ్బు సమస్యలు అన్నీ తీరిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు రావి చెట్టును తాకినా, రావి చెట్టుకు నీళ్లు పోసినా మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పూజ చేస్తే ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి కథను వినటం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అందుకే కొంతమంది ఈ కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేయించుకుంటూ ఉంటారు. ఆ రోజున సత్యనారాయణ స్వామి వారి కథను వినటం వల్ల, పూజ చేసుకోవడం వల్ల మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపారాధన వల్ల గత జన్మ పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు కనుక కనకధార స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయి. కార్తీక మాసంలో వ్రతాలు, ఉపవాసాలు ఆచరించేవారు 3 పూటల భోజనం చేయకూడదు. అలాగనే మధ్యాహ్నం నిద్రపోకూడదు. బెడ్ పైన కూడా పడుకోకూడదు. మీరు ఎప్పుడైనా దీపారాధన చేసేటప్పుడు అగ్గిపులతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని అగరవత్తితో వెలిగించాలి.